కుంభరాశి వారికి డిసెంబర్ పద్దెనిమిది గురువారం అనగా ఈరోజు దినఫలితాల ప్రకారం ఈరోజు జరిగేటువంటి శుభ అశుభ పరిణామాలు ఏమిటి, ఏ దేవతారాధన చేస్తే అనుకూలంగా కలిసి వస్తుంది, వృత్తి ఉద్యోగ వ్యాపార పరంగా కుటుంబ పరంగా మీకు ఈ రోజున ఎలా ఉండబోతుంది, అలాగే కలిసి వచ్చే రంగు, కలిసి వచ్చే సంఖ్య, ఏ దిక్కున ప్రయాణం శుభకరంగా ఉంటుంది, అలాగే సాయంత్రం తప్పకుండా మీకు ఆరు గంటల ముప్పై ఐదు నిమిషాల్లోపు మీ జీవితంలో ఒక ఊహించని సంఘటన, అనూహ్యమైన అనూహ్యమైనటువంటి పరిణామాలు చోటు చేసుకోబోతున్నాయన్నమాట. మరి ఈరోజు జరిగేటువంటి పూర్తి అంశాల గురించి మనం పూర్తిగా తెలుసుకోబోతున్నాం. కాబట్టి కుంభరాశి వారు ఎవరైనా సరే అండి, మొట్టమొదటిసారిగా మన ఛానల్ని చూసినట్లయితే దయచేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోతండి. ఇప్పుడు కుంభరాశి వారి దినఫలితాల గురించి పూర్తిగా తెలుసుకోబోయే ముందు చాలామంది మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి గురువు గారిని కాంటాక్ట్ అవ్వండి. గురూజీ సీతారామరాజు గారండి చాలా నమ్మకమైనటువంటి గురువు గారు అనమాట. శ్రీ ఆదిశక్తి అమ్మవారి జ్యోతిష్యాలయం. గురువు గారి నెంబర్ వచ్చేసి double nine four eight two five double three seven two. Phone ద్వారానే మీకు జ్యోతిష్యం చెప్తారండి. ప్రేమించిన వారు దూరం అవ్వడం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడల మధ్య మనస్పర్ధలు, పెళ్లి కుదరకపోవడం, విద్య, ఉద్యోగ, వ్యాపారం, చెడు ప్రయోగ నివారణ మొదలగు ఎటువంటి సమస్యలకైనా పరిష్కారం చూపిస్తారండి. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలకైనా నమ్మకంతో ఒక్కసారి కాల్ చేయండి. గురువుగారు చెప్పింది చెప్పినట్లు జరిగిందండి. అంత నమ్మకమైనటువంటి గురువుగారండి సీతారామరాజు గారు. పూజలు కానీ పరిహార రూపంలో కానీ మన సమస్యకు తగినటువంటి పరిష్కారం మనకు చెప్తారు. నమ్మకంతో ఒకసారి ప్రయత్నం చేసి చూడండి సమస్యలు ఉన్నట్లయితే. ఇప్పుడు కుంభరాశి వారి దినఫలితాల ప్రకారం ఈరోజు జరిగేటువంటి పూర్తి అంశాల గురించి తెలుసుకుందాం. ఈ యొక్క రాశి వారికి ఈరోజు కొన్ని అవకాశాలు కనిపిస్తున్నాయండి. మీ పదోన్నతికి సంబంధించినటువంటి చర్చలు కానీ నిర్ణయాలు కానీ ఈరోజు ముందుకు సాగేటువంటి అవకాశాలు అయితే ఉన్నాయన్నమాట. మీ విజయాన్ని చూసి ఈర్ష్య పడేవారు మీ వెనుక చిన్నపాటి సమస్యలకు సృష్టించడానికి ప్రయత్నించవచ్చు. వాటిని మీరు చాకచక్యంగా ఎదుర్కోవాలి. ముఖ్యంగా మీరు మీ పని ప్రదేశంలో భవిష్యత్తు ప్రణాళికల గురించి ఒక ముఖ్యమైనటువంటి వార్తను సాయంత్రం వరకు ఖచ్చితంగా అందుకుంటారు. ఇక వ్యాపారస్తులకు ఈరోజు అత్యంత శుభప్రదంగా ఉండబోతుంది. ముఖ్యంగా కొత్త సాంకేతికతను లేదా వినూత్న పద్ధతులను మీ వ్యాపారంలో ప్రవేశపెట్టడం, మీ వ్యాపారం అనేది ఒకటికి రెండింతలు మంచి లాభాల బాట పట్టడం, అలాగే మీ వ్యాపారం వలన అధిక లాభాలు ఆర్జించేటువంటి అవకాశాలు అయితే ఉన్నాయన్నమాట. మీ మీ సామాజిక వలయం విస్తరిస్తుందండి. ఇది కొత్త భాగస్వామ్యాలు ఏర్పరచుకోవడానికి దారి తీయబోతుంది. ముఖ్యమైనటువంటి ఆర్థిక లావాదేవీలు లేదంటే పెట్టుబడుల విషయంలో మీరు తీసుకునేటువంటి నిర్ణయాలు చాలా వరకు సరైనవిగా నిరూపించబడతాయండి. మార్కెట్లో మీ యొక్క ప్రఖ్యాతి ఖ్యాతి పెరుగుతుంది. పాత వ్యాపార సమస్యలు కానీ లేదంటే చట్టపరమైనటువంటి చిక్కులు కానీ పరిష్కారం అయ్యేటువంటి దిశగా అడుగులు పడబోతాయన్నమాట. వివాహ జీవితంలో ఈరోజు ఆనంద ప్ర ప్రశాంతంగా చాలా సంతోషంగా ఉండబోతుందండి. మీ జీవిత భాగస్వామితో మీ బంధం మరింత మారుతుందనమాట. ఇద్దరు కలిసి మంచి ఫ్యూచర్ గురించి ప్రణాళికలు వేసుకుంటారు. ఇక సామాజిక కార్యక్రమంలో పాల్గొంటారు. కుటుంబ సభ్యులు కానీ లేదా అత్తమామల జోక్యం వల్ల చిన్నపాటి గొడవలు లేదా అపార్థాలు జరిగేటువంటి అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. కాబట్టి తగు జాగ్రత్తలు అయితే పాటించండి. కోపాన్ని అదుపులో పెట్టుకోండి. అనవసరమైనటువంటి కోపాలు తీ ఉండకండి. తొందరపాటు నిర్ణయాలు అసలు తీసుకోవద్దండి. మీ జీవిత భా జీవిత భాగస్వామితో ఏకాంతంగా మాట్లాడేటువంటి సమయాన్ని ఏర్పరచుకోండి.
ఆకస్మిక ధనలాభం కూడా కలగబోతుందండి. ఊహించినటువంటి మార్గాల నుండి మీకు డబ్బు అనేది విపరీతంగా వస్తుంది. పాత పెట్టుబడి నుండి కావచ్చు, లేకుంటే పాత అప్పు తిరిగి రావడం కావచ్చు, లాటరీ రూపంలో కావచ్చు, ఆర్థికంగా ఈ స్థితి అనేది బలపడుతుంది. ముఖ్యంగా ఒక స్త్రీ నుండి మీకు డబ్బు లేదా ముఖ్యమైనటువంటి ఆర్థిక సహాయం అనేది తప్పకుండా ఈరోజు అందబోతుంది. ఇది ఉద్యోగంలో ఉన్నటువంటి ఒక సహోద్యోగి కావచ్చు, లేకుంటే స్నేహితురాలు కానీ, కుటుంబంలో ఉన్నటువంటి పెద్దవారు కానీ, ఎవరైనా పెద్ద స్త్రీ కావచ్చు, లేకుంటే సహాయం అనేది మీకు ఆర్థిక సమస్యలు తాత్కాలికంగా తీర్చడానికి బాగా ఉపయోగపడుతుంది అనమాట. మీ స్నేహితులకు డబ్బు అప్పుగా ఇవ్వకండి ఎప్పటికీ కూడా. ఒకవేళ అత్యవసరమైతే ఇవ్వండి, అంటే మనకి హెల్త్ ఇష్యూస్ వచ్చినప్పుడు కానీ అలా ఇవ్వండి. కానీ అనవసరంగా ఏదైనా సరే అంటే చెడు అలవాట్లకు కానీ, లేకుంటే ఏదైనా సరే డబ్బు అప్పుగా ఇచ్చి మళ్ళీ ఇస్తామని తిరిగి చెప్పి నమ్మి ఇస్తుంటారు కదా, అటువంటి వారికి అసలు ఇవ్వకండి. ఎందుకంటే ఈరోజు ఇచ్చినా కూడా మీకు డబ్బు అనేది తిరిగి ఇంకా ఎప్పటికీ రాదు అనేటువంటి ఒక విషయాన్ని గుర్తుపెట్టుకొని మాత్రం మీరు ఒకవేళ అప్పుగా ఇవ్వాలంటే ఇవ్వండి, లేకుంటే ఏమైనా సరే కొంచెం జాగ్రత్తగా పడండి. స్నేహపూర్వకంగా చేసినటువంటి మోసాలు ఎన్నో ఉంటాయి కాబట్టి జాగ్రత్తగా ఉండండి. మీ స్నేహ సంబంధం కూడా దెబ్బతినవచ్చు. ఆర్థిక లావాదేవీల విషయంలో స్పష్టత, కొన్ని రూల్స్ పాటించండి. కుటుంబ పెద్దల ఆరోగ్యం విషయంలో జాగ్రత్త వహించండి. వారి ఆరోగ్యం పట్ల అలసత్వం వహించవచ్చు. దీర్ఘకాలిక వ్యాధులు ఉన్నటువంటి పెద్దలకు అదనపు శ్రద్ధ తప్పకుండా చాలా అవసరం అండి. ఈరోజు వైద్యుని వైద్యుని వద్దకు తప్పకుండా సంప్రదించండి. మందుల విషయంలో జాగ్రత్తగా తీసుకోవడం, అలాగే ఆరోగ్యం మెరుగుపడడానికి మీరు చేసే ప్రయత్నాలు మానసిక ప్రశాంతతను కూడా ఇస్తాయన్నమాట. మీరు వారికి ఏదైనా సమస్యలు ఉంటే మంచి డాక్టర్ని కూడా చూపించండి. నిర్లక్ష్యంగా ఉంటే మాత్రం సమస్యలు తప్పవని గుర్తుపెట్టుకోండి. ఇక ప్రేమ జీవితంలో ఉన్న వారికి ఈరోజు చాలా అత్యంతమైనటువంటి మిశ్రమ ఫలితాలు అయితే కనిపిస్తున్నాయి. ఒక పక్క ప్రేమ బంధం బలపడేటువంటి అవకాశాలు కనిపిస్తూ చిన్నపాటి గొడవలు కూడా, అపార్థాలు కూడా జరిగేటువంటి అవకాశాలు మిమ్మల్ని బాధ పెట్టవచ్చు అనమాట. మీ భాగస్వామి యొక్క స్వేచ్ఛను గౌరవించడం, అలాగే వారి భావాలను సమర్థవంతంగా అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి. మీ గొడవలను నివారించవచ్చు. మీ సంబంధంలో మరి కొంతమంది వ్యక్తుల జోక్యాన్ని పూర్తిగా అనుమతించండి. కాబట్టి ఇక బంధాన్ని మెరుగుపరుచుకోవడానికి ఇద్దరూ కూడా కాసేపు కూర్చొని మీ గురించి ఒకరికొకరు అర్థం చేసుకోవడానికి ప్రయత్నం అయితే చేయండి. ఈ రోజున విద్యార్థులకు ఏకాగ్రత లోపం వలన మీ లక్ష్యాలను కొంచెం పక్కన పెట్టడానికి మీరు చాలా రకాలుగా చెడు స్నేహాల వైపు కూడా మాకు చూ మొగ్గు చూపించబోతున్నారన్నమాట. ఈ విషయంలో జాగ్రత్త వహించండి. మీ స్నేహితులతో మంచి సంబంధ బాంధవ్యాలను ఏర్పరచుకొని కానీ ఉండాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. కానీ లేకపోతే మీరు తప్పకుండా చెడు చెడు వైపు వెళ్ళడం అసలు మంచిది కాదనమాట. ఏకాగ్రతతో పుస్తకాలు చదవడం వల్ల మీ యొక్క చెడు ఆలోచనల నుండి బయటపడవచ్చు. ఇక అలాగే దృఢ సంకల్పంతో మీకు అన్ని రకాల విజయాలు కూడా మిమ్మల్ని వరించబోతున్నాయన్నమాట. మీరు మీ పనిలో ధర్మబద్ధంగా ఉండడం వల్ల శత్రువులు మిమ్మల్ని ఏమీ కూడా చేయలేరు. గొడవలకు ఈరోజు దూరంగా ఉండాలి. అనవసరమైనటువంటి వాదనలోకి దిగవద్దు. మీ పనిపై దృష్టి పెట్టడం వల్ల మీరు ఆటోమేటిక్గా వారిపై ఆధిపత్యం అనేది సాధిస్తారు. ఈ రోజున దినచర్య చక్కగా నిర్వహించబడుతుంది. స్నేహితులు, బంధువులతో ప్రణాళిక ప్రయాణ ప్రణాళిక ప్రణాళికలన్నీ కూడా రూపొందిస్తారు. వినోదం, విశ్రాంతి కార్యకలాపాల్లో కూడా నాణ్యమైనటువంటి సమయాన్ని ఈ రోజున గడపబోతున్నారు. అలాగే మతపరమైనటువంటి సమస్యలకు కూడా గణనీయంగా తోడ్పడతాయి. మీ సృజనాత్మకత పని గొప్పగా అందరితో కూడా ప్ర ప్రసరింపచేసేలా ఉంటుంది. మీ ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. మీరు చేసిన పనులన్నీ కూడా సమయానికి పూర్తవుతాయన్నమాట.
ఇంకా కొంత మిమ్మల్ని నిరుత్సాహపరచవచ్చండి. ఆలోచనలకు అలాగే నెగిటివ్ ఆలోచనలకు దూరంగా ఉండండి. నెగిటివ్ ఆలోచనలను ఎప్పుడు కూడా మైండ్లో పెట్టుకోకూడదు. మన మైండ్ అంతా ఎంత పాజిటివ్గా ఉన్నా కూడా నెగిటివ్ ఆలోచనలే వస్తాయి కాబట్టి నెగిటివ్ ఆలోచనలు ఏవైతే ఉన్నాయో అవన్నీ పక్కన పెట్టండి. కొన్ని ప్రతికూలమైనటువంటి సమయాలను ఎదుర్కోవాల్సిన పరిస్థితి కూడా మీకు ఎక్కువగా బాధ కలిగించేదిగా ఈరోజు ఎప్పటికీ కూడా ఉండవన్న ఉండవన్నమాట. ఈ రోజున మీరు దత్తాత్రేయ స్వామి వారి యొక్క ఆలయాన్ని సందర్శించడం వల్ల గురుబలం అనేది మరింత పెరిగి మీకు రెట్టింపు అవుతుంది. దత్తాత్రేయ స్వామి వారి యొక్క నామాన్ని జపించినా కూడా ఈరోజు మీరు చేసేటువంటి పనులన్నీ కూడా ఆటంకాలు లేకుండా పూర్తి అవుతాయన్నమాట. ఓం దత్తాత్రేయ నమః లేకుంటే ఓం గురుదేవాయ నమః అనేటువంటి ఈ నామాన్ని ఈ రోజున బయటకు వెళ్ళినప్పుడు ఇంట్లోకి వచ్చేంత వరకు మీ పెదవులపై ఈ నామాన్ని ఉచ్చరించేలా చూసుకోండి. ఏ పని చేస్తున్నా కూడా ఈ నామాన్ని ఉచ్చరించుకుంటూ చేయండి. ఆటంకాలన్నీ మీకు ఏవి ఉండవన్నమాట. జాగ్రత్తగా ఉండండి. మనోబలం మీకు దగ్గరగా చూసుకోండి. ఓర్పు అనేది చాలా అవసరం. తొందరపడి ఎటువంటి నిర్ణయాలు తీసుకోకూడదు. అనవసరమైనటువంటి భయాందోళనలు అసలు గురి కాకండి. ఈ రోజున దుర్గాదేవి యొక్క ధ్యానం కూడా మీకు మరింత ఎక్కువగా పనిచేస్తుందన్నమాట. అంటే దుర్గాదేవిని ఆరాధించడం వల్ల, దుర్గాదేవి యొక్క నామాన్ని జపించడం వల్ల ఈరోజు మీకు మనశ్శాంతి అనేది చేకూరుతుందన్నమాట. ముఖ్యమైనటువంటి కార్యక్రమాల్లో ఈ రోజున మీరు తప్పకుండా కార్యసిద్ధిని పొందబోతున్నారండి. మీరు చేస్తున్నటువంటి ప్రయత్నాలన్నీ కూడా సఫలీకృతం అవుతాయి. ఆశించినటువంటి ఫలితాలు మీకు డబల్గా దక్కుతాయన్నమాట. దైవబలం అనేది ఈ రోజున మీకు అన్ని వేళలా తోడుగా ఉండి నడిపిస్తూ ఉంటుంది. మీ వృత్తిలో నైపుణ్యం కూడా మరింత ఎక్కువగా పెరగడం చూస్తారన్నమాట. అనుభవపూర్వకంగా తీసుకునేటువంటి నిర్ణయాలు ఈ రోజున మీకు బాగా మేలు చేస్తాయండి. కాబట్టి మీకు తెలిసినటువంటి మీరు బాగా ఏ పని చేయాలని చెప్పి అనుకుంటూ ఉన్నారో, ఏ పని స్టార్ట్ చేయాలనుకుంటున్నారో దానికి గురించి తెలియకపోతే అనుభవ ఏదైనా కానీ దానికి సంబంధించినటువంటి అనుభవజ్ఞులు ఉంటారు కదండి, వారికి ఏదైనా కానీ నిర్ణయాన్ని తీసుకోండి. వారి నిర్ణయాన్ని కూడా మీరు ఒకటికి నాలుగు సార్లు ఆలోచించి ఆ తర్వాత మీరు స్టార్ట్ చేసేటువంటి దానిని మంచి లాభాలు అయితే వస్తాయన్నమాట. ఈ రోజున మీకు గతంలో ఏదైనా ఆగిపోయి ఉంటాయి కదా కొన్ని పనులు, అవి పునఃప్రారంభమైతే అవుతాయండి. మీరు అనుకున్న పనులన్నీ చక్కగా నెరవేరుతాయన్నమాట. మీరు ఏ పని చేసినా కూడా ముందుగా మీరు ఓం దత్తాత్రేయ నమః అనేటువంటి ఈ నామాన్ని జపించుకుంటూ చేయండి. మీకు ఎటువంటి ఆటంకాలు లేకుండా మీ జీవితం అంతా సాఫీగా ఈ రోజంతా గడిచిపోతుంది. ఒక ఫోన్ కాల్ ద్వారా ఊహించినటువంటి పరిణామాలు కూడా జర జరగబోతాయన్నమాట. ఈరోజు శాంతంగా ఏదైనా పని చేస్తే బాగా కలిసిబాటుగా ఉంటుందండి. ఏదైనా సరే ఈరోజు కోపంతో కాకుండా శాంతంగా ఉండాలన్నమాట. అతి కోపం ఎప్పటికీ కూడా మనకు మనము అంటే ఎప్పటికీ కూడా బాధపడేటువంటి అవకాశాలే ఉంటాయన్నమాట అతి కోపం వలన. అతి మంచితనం కూడా ఎప్పటికీ కూడా పనికిరాదండి. అతి కోపం, అతి మంచితనం రెండు కూడా అదుపులో ఉంచుకున్నట్లయితే మనం ఎప్పుడు కూడా విజయాన్ని సాధించగలము. ఆర్థిక ఫలితాలు కూడా ఈరోజు మీకు మిశ్రమంగా ఉన్నప్పటికీ కూడా అన్ని వేళలా కూడా ఈ రోజున ఉదయం నుండి సాయంత్రం లోపు మీకు మీరు ఏది కూడా మిమ్మల్ని అంతగా నిరుత్సాహపరచవండి. బంధుమిత్రులతో కలిసి సంతోషంగా గడుపుతారు. వారి సహకారంతో ఈ రోజున మీరు బాగా మేలుకో మేలు జరగబోతుందన్నమాట. మీకు ఉన్నటువంటి అంశాలన్నీ కూడా ఈరోజు మీకు ఆత్మవిశ్వాసం అనేది కూడా మిమ్మల్ని ముందుకు నడిపించడానికి బాగా ఉపయోగపడుతుంది. అలాగే ఆత్మీయుల సలహాలు కూడా మీకు బాగా పనికొస్తాయి.
కొంచెం జాగ్రత్త అనేది ఈరోజు చాలా అవసరం అండి. ఏ విషయంలోనైనా సరే తొందరపాటు నిర్ణయాలు తీసుకోవద్దని పదే పదే చెప్తున్నాను. ఈరోజు మీకు కలిసి వచ్చే రంగు వచ్చేసి తెలుపు అండి, వైట్ కలర్. కలిసి వచ్చే సంఖ్య వచ్చేసి ఐదు అనమాట. అలాగే ఉత్తర దిక్కు లేదా తూర్పు దిక్కు ప్రయాణం మీకు ఈరోజు చాలా బాగుంటుంది, అనుకూలంగా ఉంటుంది. మిగతా దక్షిణ అలాగే పశ్చిమ దిక్కులలో మీరు ప్రయాణం చేయవలసి వస్తే కనుక మీకు తెలిసినటువంటి కొన్ని ఇంపార్టెంట్ పత్రాలను కానీ లేకుంటే గోల్డ్ విషయంలో కానీ మీరు ఎప్పటికైనా కానీ బయటికి తీసి తీసుకెళ్లేటప్పుడు జ ప్రయాణం చేసేటప్పుడు తగు జాగ్రత్తలు పాటించండి. అంటే మీకు సంబంధించినటువంటి ఏదైనా ఇంపార్టెంట్ వస్తువులు మీరు జర్నీలో తీసుకెళ్లేటప్పుడు మీ బ అంటే మీరు మీరే బాధ్యులు అవుతారనమాట పోగొట్టుకున్న తర్వాత. కాబట్టి మనము జాగ్రత్తగా వహించాలి ఒకవేళ ప్రయాణానికి మీరు అత్య అత్యవసరంగా వెళ్ళాల్సి వస్తే కనుక. అలాగే ఈ రోజున శుభకాలం అనే చెప్పుకోవచ్చండి. మీకు ఎక్కువగా ప్రతికూలతలు అయితే ఈ జాతక ఫలితాల ఆధారంగా అయితే ఎక్కడా కూడా కనిపించడం లేదు. అనుకూలతనే ఎక్కువగా ఈ రోజున మీకు చాలా అద్భుతంగా కనిపిస్తూ ఉంటుందన్నమా కనిపిస్తుందన్నమాట. దత్తాత్రేయ స్వామివారిని ఈరోజు ఆరాధించండి. సాయంత్రం వరకు మీకు మంచిగా అనుకూలంగా మారుతుంది. సరైనటువంటి ఆలోచన విధానంతో ఈరోజు ముందుకు సాగినట్లయితే మీకు పట్టిందల్లా బంగారం కాబోతుందన్నమాట. కార్యసిద్ధి అనేది మీకు లభిస్తుంది. ఆత్మవిశ్వాసమే ఈరోజు మిమ్మల్ని అడుగులు ముందుకు వేసేలా చేస్తుంది. కాబట్టి చేయవలసినటువంటి పనులన్నీ కూడా ఆత్మవిశ్వాసంతో మీరు జాగ్రత్తగా ఒక స్టెప్ను ఆలోచించి తీసుకున్నటువంటి నిర్ణయాలు కూడా ఈ రోజున మీకు చాలా శుభప్రదంగా కూడా కనిపిస్తూ ఉన్నాయన్నమాట. ఈ విధంగా అయితే ఈ రాశి వారికి ఈరోజు జాతక ఫలితాల ఆధారంగా ఉందండి. ఈ వీడియో మీ అందరికీ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ అయితే ఇవ్వండి. కుంభరాశి వారు ఎవరైనా సరే అండి, మొట్టమొదటిసారిగా మన ఛానల్ని చూసినట్లయితే ఛానల్ని ఇంకొంతమందికి కూడా షేర్ చేయండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోద్దండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. సర్వే జనా సుఖినో భవంతు. Thank you for watching.